కర్నూలు బస్సు ప్రమాద ఘటనతో ప్రకాశం జిల్లా రవాణా శాఖ అధికారులు అప్రమత్తమయ్యారు. జిల్లా వ్యాప్తంగా పగలు రాత్రి తేడా లేకుండా బస్సుల్లో విస్తృత తనిఖీలు చేపట్టారు. ప్రధానంగా ప్రైవేటు ట్రావెల్స్ బస్సు డ్రైవర్లు లైసెన్స్ను పరిశీలిస్తున్నారు. ప్రస్తుతం జిల్లాలో ట్రావెల్స్ బస్సులు ఏ మేరకు ఫిట్గా ఉన్నాయో తెలుసుకునేందుకు ప్రకాశం డీటీసీ సుశీలతో మా special correspondent Sheikh Salam face to face.
Kurnool bus ప్రమాదం దుర్ఘటన అనంతరం ప్రకాశం జిల్లా వ్యాప్తంగా డిటిసి సుశీల గారి ఆధ్వర్యంలో ప్రస్తుతం విస్తృతంగా తనిఖీలు సాగుతున్నాయి. పలువురు బ్రేక్ ఇన్స్పెక్టర్లు సైతము ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులను తనిఖీ చేస్తూ వాటి యొక్క రికార్డులను సైతం పరిశీలిస్తున్నారు. అయితే ప్రకాశం జిల్లా గుండా వెళ్తున్నటువంటి ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు ఏ మేరకు ఫిట్గా ఉన్నాయి, అసలు పూర్తి వివరాలు మనతో తెలిపేందుకు ప్రస్తుతం YK TV తో మాట్లాడేందుకు డిటిసి సుశీల గారు ఉన్నారు. వారితో ఒకసారి మనం మాట్లాడదాం. మేడం చెప్పండి, ప్రకాశం జిల్లాలో ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుల పరిస్థితి ఏంటి మేడం?
అందరికీ నమస్కారం అండి. ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి వెహికల్స్ అన్నీ కూడా దాదాపు ఒక 60 వెహికల్స్ దాకా మన జిల్లాలో నుంచి వెళుతూ ఉన్నాయి. వివిధ రూట్స్‌లో తిరుగుతా ఉన్నాయి. ఇవన్నీ కూడా నిబంధనలకు ఉండి నిబంధనల ప్రకారమే రన్ అవుతా ఉన్నాయి. కొన్ని చోట్ల ఏంటంటే ఈ ఎగ్జిస్టింగు ఎమర్జెన్సీ ఎగ్జిట్ కానియండి, లేతే ఫైరు దాని గురించి కానియండి, లేని వారికి మనము విజిట్ చేసి అంటే ఎన్‌ఫోర్స్‌మెంట్ చేసి కేసులు బుక్ చేయడం జరుగుతుంది.
అంటే యాక్చువల్గా ఇప్పుడు ప్రకాశం జిల్లా అంటే ఉదాహరణకు జిల్లా కేంద్రమైన ఒంగోలు నుంచి సుదూర ప్రాంతాల్లో ఉన్నటువంటి చెన్నై, హైదరాబాద్ ఇటువంటి నగరాలకు, బెంగళూరుకు వెళ్తున్నాయి మేడం బస్సులు. అంటే ఈ బస్సుల యజమానులకు కానివ్వండి, అసలు మీరు ఎటువంటి సూచనలు ఇస్తున్నారు ప్రమాదాలు జరగకుండా?
ప్రతి ఒక్కరికి చెప్పేది ప్రతి ఒక్కరు గూడా మనకి వెహికల్స్ అన్నీ గూడా పబ్లిక్‌కి ఇన్‌కన్వీనియన్స్ లేకుండా వారికి కావాల్సినటువంటి సౌకర్యవంతంగా ఆ సీటింగ్ కానియండి, లేకపోతే అక్కడ ఉన్నటువంటి వెహికల్స్‌లో ఉన్నటువంటి అరేంజ్‌మెంట్స్ అన్నీ గూడా కన్వీనియంట్‌గా ఉండాలి. ఎక్కడా గూడా ఎవరిని గూడా ఇబ్బంది పెట్టకూడదు. ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు. ఎట్ the same time వాళ్ళంతా గూడా మీరు తీసుకెళ్ళి దింపేటప్పుడు జాగ్రత్తగా దించాలి అని జెప్పేసి చెప్తా ఉన్నాము.
అంటే ప్రస్తుతం కర్నూలు ఘటన జరిగిన అనంతరం ఫిట్నెస్ సర్టిఫికేట్ అనేది ప్రస్తుతం ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు కొద్దిగా తెర మీదకి వచ్చింది మేడం. ఎలా ఉంది మేడం ఇక్కడ?
ఫిట్‌నెస్‌లన్నీ గూడా ఇన్ టైమ్‌లోనే చేసుకుంటున్నారండి. రికార్డ్ పరంగా చూస్తే ప్రతి ఒక్కరు గూడా ఇన్ టైమ్‌లోనే చేస్తున్నారు. పర్మిట్స్ కానియండి, ఫిట్‌నెస్‌లు కానియండి, ప్రతిదీ కూడా ఎవ్రీథింగ్ is okay. హ్మ్.
అయితే ఈ డ్రైవర్స్ ఎవరైతే ట్రావెల్స్ బస్సులు డ్రైవర్స్ ఉన్నారో అక్కడక్కడ అంటే మన ప్రకాశం జిల్లా కాకుండా ఇతర జిల్లాల్లో కొద్దిగా మద్యం సేవించి వాహనాలు నడుపుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి ఫిర్యాదులు కూడా వస్తున్నాయి. దీనిపై మీరు ఎటువంటి చర్యలు తీసుకొని పోతున్నారు?
అంటే ఇక్కడ మనము డ్రంక్ అండ్ డ్రైవ్ గాని పెట్టినట్లయితే, మనము ఇక్కడ జిల్లాలోంచి బండి బయటికెళ్ళిన తర్వాత ఏం జరుగుతుందనేది మనం గెస్ చేయలేము. కానీ ఇక్కడ మాత్రము అతను తాగకుండా ఎక్కేటట్లు యాజమాన్యానికి చెప్పి కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అట్లాంటి వారిని బస్సులో కూడా అనుమతించేది లేదు.
ఇప్పటికే నిన్నటి నుండి విస్తృతంగా ప్రకాశం జిల్లా వ్యాప్తంగా ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుల తనిఖీలు సాగుతున్నాయి. అసలు ఏం గుర్తించారు మేడం ఈ తనిఖీలలో సాధారణంగా?
ఈ తనిఖీల్లో ప్రతి ఒక్క నిన్న నేను ఎన్‌ఫోర్స్‌మెంట్‌లో నేను కూడా అటెండ్ అయ్యాను. అందులో చూస్తే పబ్లిక్ దగ్గర నుంచి ఎటువంటి యాడ్వర్స్ అనేది లేదు. మనము అందులో వెహికల్స్ లోపలికెళ్ళి చెక్ చేసాము. ఎగ్జిట్ డోర్ గానియండి, లేకపోతే ఫైరు అవి డిటెక్షన్స్ గానియండి, అవన్నీ కూడా చెక్ చేయడం జరిగింది. అన్నీ కూడా బాగానే ఉన్నాయి. కొన్ని చోట్ల మాత్రం ఏంటంటే ఇది సెన్సార్స్‌తో వెళ్ళేటటువంటి వెహికల్స్ కొన్ని ఉంటాయి. అవన్నీ కూడా మనకు కనిపించవు. సెన్సార్ వైస్‌గానే ఉంటుంది ఆ ఫైర్ అలార్మ్ అనేది. అట్లనే ఫైర్ డిటెక్షన్ వచ్చేటప్పటికి ఇంజిన్ దగ్గర ఉంటుంది అదంతా గూడా. అదంతా గూడా కంప్లీట్‌గా బాగానే ఉన్నాయి వెహికల్స్‌లో.
ఒక డిటీసీగా మీరు ట్రావెల్స్ యజమానులకు కానివ్వండి, ట్రావెల్స్ డ్రైవర్లకు ఎటువంటి సలహా ఇస్తున్నారు మేడం?
ప్రతి ఒక్క వాహన యజమానికి నేనిచ్చేటటువంటిది సలహా ఏంటంటే, ప్రతి ఒక్క వాహనదారులకు గానియండి, లేతే ఆ బస్సులో ఎక్కేటటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సౌకర్యవంతంగా ఉండాలి. వారికి కావాల్సినటువంటి రీతిలో వాళ్ళు ఇబ్బందికరంగా లేకుండా వాళ్ళని ట్రావెల్ చేసేటట్లు ఉండాలి. అట్లానే డ్రైవర్స్ ఏంటంటే ఓవర్ స్పీడ్ వెళ్తూ ఉంటారు ఒక్కొక్క చోట. వాళ్ళు ఆ ఓవర్ స్పీడ్ లేకుండా నీట్‌గా వెళ్ళాలని చెప్పి చెప్తున్నాము.
ఇది తాము ప్రకాశం జిల్లా వ్యాప్తంగా ఇప్పటికే నిరంతరం, అంటే ప్రస్తుతము కర్నూలు ఘటన జరిగిందని కాదు, తాము నిరంతరం విస్తృతంగా తనిఖీలు నిర్వహిస్తుంటామని, అయితే ప్రస్తుతం ట్రావెల్స్ బస్సుల యొక్క పరిస్థితి బాగానే ఉన్నట్లు, అయితే కొన్ని లోపాలను చూసి ప్రస్తుతము ఆ యొక్క ట్రావెల్స్ బస్సుల యజమానులకు అవగాహన కల్పించడం జరిగింది. అదేవిధంగా డ్రైవర్లు అంటే ట్రావెల్స్ బస్సులు నడిపేటటువంటి డ్రైవర్లు మితిమీరిన వేగంతో వాహనాలు నడపకుండా ప్రయాణికుల క్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని బస్సులను నడపాలని డిటీసీ సుశీల సూచించారు.